హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్, లోకేష్ సంచలన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే విద్యార్థులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. విద్యార్హత, వసతి బకాయిల కారణంగా సర్టిఫికెట్లు అందని విద్యార్థులకు సర్టిఫికెట్లు అందచేయాలని మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. ఉన్నత విద్యాశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన నారా లోకేష్ వైసీపీ ప్రభుత్వం పెట్టిన మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల బకాయిల వల్ల లక్షలాది మంది విద్యార్థులు సర్టిఫికెట్లు కాలేజీల్లో ఉన్నాయని తెలిపారు. ఇక విద్యా సంస్థలతో మాట్లాడి ముందు విద్యార్థులకు సర్టిఫికెట్లు అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా యూనివర్సిటీలు, డిగ్రీ కళాశాలల్లో అధ్యాపకుల పోస్టుల భర్తీకి చర్యలు, ఉన్నత విద్యలో నాణ్యత ప్రమాణాల పెంపుదల, పాఠశాలలో మార్పులు, విద్యార్థుల నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు పాఠశాలల్లో మార్పులు, ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజులు, మౌలిక వసతుల కల్పన, ప్రభుత్వం డిగ్రీ, జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్ల పెంపునకు తీసుకోవాల్సిన చర్యలు తదితర నిధుల వినియోగంపై లోకేష్ సమీక్షించారు. ఇక ఈ మేరకు సమీక్ష అనంతరం లోకేష్ ట్వీట్ చేశారు. ఉన్నత విద్యా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించాను. విద్యా దీవెన, వసతి దీవెన కింద వైకాపా ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టడం వల్ల విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై అధికారులతో చర్చించాను. విద్యా సంస్థలతో మాట్లాడి ముందు విద్యార్థులకు సర్టిఫికెట్లు అందచేయాలని సూచించాను. ఇక యూనివర్సిటీలు, డిగ్రీ కళాశాలల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి చేపట్టాల్సిన చర్యలు, ఉన్నత విద్యలో నాణ్యత ప్రమాణాల పెంపు, కరిక్యులంలో మార్పులు, విద్యార్థుల్లో నైపుణ్యత పెంచడానికి పాఠశాలల్లో మార్పులు, ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల్లో ఫీజులు, ప్రభుత్వ డిగ్రీ జూనియర్ కళాశాలల్లో మౌలిక వసతుల కల్పన, అడ్మిషన్ల పెంపుదలకు తీసుకోవాల్సిన చర్యలు, నిధుల వినియోగంపై సమీక్షించాను అని పేర్కొన్నారు.